మంచిది సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. చదువుకున్న లేఖన భాగాన్ని మరొకసారి చదువుకుందాం చూడండి. మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనం చదువుదాం. నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. చాలు, అందరి తలలు పైకెత్తండి. దేవుని వాక్యం తెలియజేస్తుంది ఏంటంటే, ఈ రాత్రికాల సమయంలో శ్రద్ధగా కొన్ని నిమిషాలు దేవుడు మనతో మాట్లాడుతున్న విషయాలను శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం. దేవుని వాక్యం తెలియజేస్తున్నట్టుగా ఆయన సాత్వికుడు గనుక, ఆయన దీన మనస్సు గలవాడు గనుక ఆయన యొద్ద మనం నేర్చుకోవాలి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుడు ఎట్లాంటి వాడో ఆయన బిడ్డలమైన మనం కూడా అట్లాంటి వారమై ఉండాలి. అంతేనమ్మా? మన దేవుడు సాత్వికుడుగాన మనం ఎట్లా ఉండాలంట? సాత్వికం కలిగి ఉండాలి. దీన మనస్సు కలిగిన వాడు గనక దీన మనస్సు కలిగి ఉండాలి. పరిశుద్ధుడు గనక పరిశుద్ధులుగా ఉండాలి. దేవుని వాక్యం తెలియజేస్తుంది అదే. దేవుడు ఆశపడుతున్నది కూడా అదే. నేను ఎలా ఉన్నానో నా బిడ్డలు కూడా అలాగే ఉండాలా అనుకుంటాడు. మనం కూడా అనుకుంటాం మన పిల్లలను మనలాగే, మనకంటే ఇంకా అవసరమైతే మనకంటే బాగుండాలా, మనకంటే గౌరవంగా బ్రతకాలా, మనకంటే ఉన్నతమైన స్థాయిలో ఉండాలని మనం ఆశపడినట్టుగానే మన పరమ తండ్రి అయిన ప్రభు యేసుక్రీస్తు వారు కూడా ఆశపడుతున్నది ఏంటంటే, నేను సాత్వికుడను గనక మీరు కూడా అలాంటి మనస్సు కలిగి నా దగ్గర నేర్చుకోండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. సాత్వికము మనం నేర్చుకోవాలని, సాత్వికమును కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనం సాత్వికం కలిగి ఉండాలంటే మొదట సాత్వికం అంటే ఏంటో మనకు తెలియాల. ఏంటమ్మా చెప్పండి, సాత్వికం అంటే ఏంటి? సాత్వికం అంటే ఏం చెప్పామమ్మా? సున్నితమైన మనసు, లేదా తగ్గింపు కలిగిన మనసు, లేదా దీన మనసు, తగ్గించుకోవడం, మంచితనం, మృదు స్వభావం, ఎన్నైనా చెప్పుకోవచ్చు మనం పర్యాయ పదాలు. సాత్వికం అంటే ఒక మాటలో తగ్గింపు కలిగిన జీవితం లేదా దీనత్వం కలిగి ఉండడం. దేవుని వాక్యం తెలియజేస్తుంది ఏంటంటే, బైబిల్ గ్రంథంలో అందరికంటే సాత్వికమైన వాడు ఎవరు? యోహానా? యోబా? ఇంకో రెండు పేర్లు చెప్పండి, ఇంకో రెండు చెప్పండి అమ్మా.
నేను కూడా నేను ఒక నెల కిందట చెప్పానేమో, ఎవరు అత్యంత సాత్వికుడు అంటే అని బైబిల్లో చెప్పాను. ఆ రోజు అడిగినా ఇదే మొహాలే పెట్టుకున్నారు, ఈరోజు అడిగినా చెప్పిన తర్వాత గుర్తుంచుకోవాలి కదమ్మా. చూడండి, సంఖ్యాకాండం 12వ అధ్యాయము 3వ వచనం చదవండి. సంఖ్యాకాండము 12వ అధ్యాయము. యెహోవా ఆ మాట వినెను, మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. చాలు, భూమి మీద ఉన్న వారందరిలో ఎవరంటే సాత్వికమైన వాడు మోషే. ఈ పేరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు అడిగినా చెప్పేయాల. అందరికంటే బలవంతుడు అంటే ఎవరి పేరు చెప్తాం? అందరికంటే జ్ఞానం కలిగిన వాడంటే, అందరికంటే పరిశుద్ధుడంటే యేసుక్రీస్తు వారిని చెప్పండి ఫస్ట్. ఆ తర్వాత భక్తులు. అందరికంటే సాత్వికుడు అంటే, అందరికంటే వేగంగా పరిగెత్తేవాడంటే ఆశాహేలు. సరే, దేవుడే సాక్షాత్తు సాక్ష్యం ఇస్తున్నాడు మోషే మిక్కిలి సాత్వికుడు అని. అంటే మోషేలో ఎంత మంచితనం ఉంటే ఆ సాక్ష్యం దేవుడు ఇస్తాడో ఆలోచన చేయండి. మోషేలో దేవుడు ఎంత తగ్గింపు గుణం కలిగి ఉన్నాడో, మోషే దేవుని దృష్టిలో ఎంత దీన మనస్సు కలిగి ఉన్నాడో అంత మంచి సాక్ష్యం సంపాదించుకున్నాడు. ఈరోజు మన సంఘమంతటిలో ఎవరు సాత్వికులు అంటే ఎవరి పేరు చెప్తాం? మన సంఘంలో పెద్ద మోషన్నా చిన్న మోషన్నా? పెద్ద మోషన్నా? ఎవరమ్మా? నేనని చెప్పలేం కదా ధైర్యంగా. నేనే సార్ అందరికంటే తగ్గించుకునేదని చెప్పడానికి ధైర్యం చాలదు. ఎందుకంటే ఈడ తగ్గించుకుంటాం, ఆడ పొలంలోనా, పనుల్లోనా, కుళాయిల కాడ ఆడ చూడాల మన సాత్వికం కదమ్మా. విషదమాక అర్థమవుతుందా? ఏమర్థం కాదా? రైట్. మోషే మిక్కిలి సాత్వికుడు అంటే దేవుడి దగ్గర ఉన్నప్పుడైనా దేవుడి దగ్గర లేకపోయినా అతడు ఎంత నమ్మకంగా జీవించాడో, మోషేలో దేవునికి ఎంత నచ్చిందంటే ఆయనకు లక్షల మందిని నడిపించే నాయకత్వాన్ని అనుగ్రహించాడు. ఒక 10 మందిని నడిపించాలంటే ఎంతో ఓపిక ఉన్న వ్యక్తిని దేవుడు చూస్తాడు. ఒక ఇద్దరు వ్యక్తుల్ని హ్యాండిల్ చేయాలంటేనే ఎంతో ఓపిక ఉన్న వ్యక్తుల్ని దేవుడు చూస్తాడు. అట్లాంటిది 20 లక్షల మంది ప్రజలను నడిపించాలంటే అంత ఓపిక కలిగిన వాడు ఎవరున్నారు అని చూస్తే భూమి మీద ఎవరు కనిపించారంట? మోషే. మిక్కిలి సాత్వికుడు, చాలా సాత్వికమైన వాడు, చాలా తగ్గింపు కలిగిన వాడు.
చాలా దీనత్వం కలిగినటువంటి వాడు. అయితే ఈరోజు మన వాక్య సందేశం ఏంటంటే, సాత్వికుడైన మోషేలాగే మనం కూడా దేవుడు ఏమన్నాడు? నేను సాత్వికుడును కనుక మీరు సాత్వికులయ్యుండుడి. మీరు కూడా తగ్గించుకోండి, మీరు కూడా దీన మనస్సు కలిగి ఉండండి, మీరు కూడా తగ్గించుకునే స్వభావం కలిగి ఉండండి, మిమ్మల్ని మీరే తగ్గించుకొని దేవునికి నచ్చినట్టు జీవించండి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు మనం కూడా తగ్గించుకుంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మిక్కిలి సాత్వికుడైన మోషేను ఎంత గొప్ప నాయకునిగా దేవుడు ఆశీర్వదించాడో, ఈరోజు ఆ సాత్వికం మనలో ఉంటే మనల్ని కూడా దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈరోజు సాత్వికులుగా జీవిస్తే మనకు కలిగే ఆశీర్వాదాలు ఏంటో కొన్ని నిమిషాలు క్లుప్తంగా విని ముగించుకుందాం. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము 5వ వాక్యం చదువుదాం. చూడండి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. చాలు, ఇక్కడ చూడండి, సాత్వికమైన మనస్సు కలిగిన వారికి దేవుడు ఏమిస్తాడంట? భూలోకమంతటిని చేస్తాడంట. భూమిలో ఉన్న ప్రజలను లోబడేటట్టు చేస్తాడు. భూమిలో ఉన్నటువంటి ప్రతి సంపదను, భూలోకంలో ఉన్న ప్రతి అధికారమును, భూలోకంలో ఉన్న ప్రతి సమాధానాన్ని దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. దేవుడు వాటన్నింటిని మనకు అనుగ్రహించాలంటే ఏం కలిగి ఉండాలంట? సాత్వికము, అంటే దీన మనస్సు లేదా తగ్గింపు. ఏదైనా అనుకోండి, మనకు తగ్గించుకునే గుణం ఉంటే దేవుడు భూలోకమంతా ఇచ్చేస్తాడంట. భూలోకాన్ని స్వతంత్రించుకుంటారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. భూలోకమంతటిని స్వతంత్రించుకోవాలంటే అంత గొప్ప సామ్రాజ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించబోతున్నప్పుడు ఎట్లాంటి మనసు ఉండాలంట? సాత్వికం కలిగి ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటాడు, నా రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదంటాడు ఆయన. ఆయనకు ఒక రాజ్యం ఉంది, ఆయన రాజ్యములో మనం ప్రవేశించాలని దేవుడు ఆశపడుతున్నాడు. చూడండి, యోహాను సువార్త 18వ అధ్యాయము 36వ వచనం చదువుదాం. యేసు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగించబడకుండునట్లు నా సేవకులు పోరాడుదురు గాని నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదు. ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు వారికి ఒక రాజ్యం ఉంది. ఆయన ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. ఆ రాజ్య సంబంధులు వేరు. మనం భూలోకంలో స్వతంత్రించుకొని ఆయన రాజ్యములో ఉండాలి అంటే యేసుక్రీస్తు వారు కోపముతో యుద్ధాలు చేసి సంపాదించిన రాజ్యం కాదు అది. ఇప్పుడు భూలోకమును స్వతంత్రించుకొందురు అన్నాడు అంటే దేవుడు ఎట్లా స్వతంత్రించుకుంటాం భూమిని?
యుద్ధాలు చేయాలా? ఏదైనా ఒక రాజ్యాన్ని జయించాలంటే యుద్ధాలు చేయాలా, త్యాగాలు చేయాలా. మరి ఈరోజు భూలోకమును స్వతంత్రించుకోవాలంటే యుద్ధాలతో పని లేదంట. దేనితో పని? సాత్వికమైన మనస్సుతో పని. సాత్వికత ఉంటే భూమి స్వతంత్రించుకుంటామా అని ఆలోచన చేస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసి చూపించాడు. ఆయన గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు చూడండి, మత్తయి సువార్త 26వ అధ్యాయము 51వ వచనాన్ని ఒకసారి చదువుదాం చూడండి.
ఇదిగో ఆయన మీద పడి, ఇదిగో యేసుతో కూడా ఉన్న వారిలో
ఇదిగో యేసుతో కూడా ఉన్న వారిలో ఒకడు చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను.
చెయ్యి చాచి ప్రధాన యాజకుని కొట్టి వాని
ఇక్కడ యేసుక్రీస్తు వారు గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు ఆయనను బంధించి తీసుకెళ్ళడానికి రోమా సైనికులు వచ్చారంట. ఆ యేసుక్రీస్తు వారిని బంధించి తీసుకెళ్తున్నప్పుడు పేతురు కోపం వచ్చింది. ఏంట్రా మా యేసుక్రీస్తు వారినే పట్టుకుంటారా, ఆయనే బంధిస్తారా మీరు అని చెప్పి ఆయన ఒరలో ఉన్న కత్తి తీసుకునే సైనికులు ఒక చెవిని నరికాడంట. చెవి నరికితే చెవి ఊడిపోయి కింద పడింది. వెంటనే యేసుక్రీస్తు వారు అంటారు చూడండి 52వ వచనంలో, యేసు నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకొనివాడు కత్తి చేతనే నశించును.
కత్తి ఈ సమయమున
ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనవలెననియు వేడుకొనలేననియు వేడుకొనిన ఎడల ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవనుకొనుచున్నావా అంటాడు. ఆయన అంటాడు, ఇదిగో యుద్ధం చేసి గెలిచేది కాదు నా రాజ్యం. పేతురు నువ్వెందుకు కత్తి తీశావు అంటే ఇప్పుడు వచ్చిన సైనికులను చంపేసి నా రాజ్యాన్ని స్థాపిద్దాం అనుకుంటున్నావా? నా రాజ్యాన్ని స్థాపించడం, నేను స్వతంత్రించుకోబోయే రాజ్యాన్ని స్థాపించడం యుద్ధాలతో కాదు, కత్తులతో కాదు, రక్తపాతాలతో కాదు. నేను తగ్గింపు మనసుతో నా రాజ్యాన్ని స్థాపించబోతున్నాను. నా రాజ్యంలో సాత్వికులు ఉంటారంటాడు దేవుడు. ఈరోజు భూలోకమును స్వతంత్రించుకుందరంటే యుద్ధం చేసి గెలవమని కాదు దేవుడు అంటుంది. యేసుక్రీస్తు వారు ఎలాగైతే తన రాజ్యమును తగ్గింపుతో, ఎలాగైతే దీన మనస్సుతో, ఎలాగైతే సాధువైన హృదయం కలిగి తాను ఒక రాజ్యాన్ని స్థాపించాడో ఆ రాజ్యంలాగే మనం కూడా భూలోకాన్ని స్వతంత్రించుకోవాలంటే ఏం చేయాలంట? సాత్వికం కలిగి ఉండాలి. అందుకే ఆయన అంటాడు, యుద్ధమే చేసి గెలవాలనుకుంటే నేను నా తండ్రికి ప్రార్థన చేయలేనా? పరలోకమందున్న తండ్రికి ప్రార్థన చేశానంటే ఎంతమందిని పంపిస్తాడంట? చూడండి 53వ వచనం 3వ లైన్ చదవండి. ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఒక్కసారి ప్రార్థన చేస్తే ఎంతమంది వస్తారంట? 12 సేనా వ్యూహములు అంటే కింద చూడండి పుట్టినోట్లో వ్యూహం అంటే ఎంతమంది అంట?
6,000 మంది. 12 సేనా వ్యూహాలంటే, వ్యూహం అంటే 6,000, 12 వ్యూహాలంటే 12 × 6 72,000 మంది దూతలు వస్తారంట. 72,000 దూతలు, అది కూడా సేన అంటున్నాడు. సేన అంటే అనేకములు అంట. అంటే 72,000 మంది దూతలు ఒక బ్యాచ్ అనుకుంటే అట్లా బ్యాచ్లు అనేకం వస్తాయంట. ఇంకెంతమందో మనం లెక్కెట్టుకోలేం. అంటే నేను ప్రార్థన చేస్తే నా తండ్రి 72,000 మంది దూతలను పంపించగలడు ఒక క్షణాన. ఒక్క క్షణములో నేను ప్రార్థన చేస్తే అన్ని వేల దూతలు వచ్చి అందరిని నాశనం చేస్తాయి. కానీ నేను స్థాపించబోయే రాజ్యం రక్తపాతంతో కాదు. నేను యుద్ధాలు చేసి జయించాలనుకోవట్లేదు. ఎట్లంట? సాత్వికమైన మనస్సుతో స్థాపించాలనుకున్నాను. ఈరోజు మీరు కూడా అట్లాంటి సాత్వికమైన మనస్సు కలిగి ఉంటే భూలోకమును స్వతంత్రించుకుంటారు అంటాడు. ఈరోజు యేసుక్రీస్తు వారు చనిపోయినా, ఆయన తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయినా, ఈరోజు మనం ఆయన మర్చిపోయామా? 2000 సంవత్సరాలు గతించిపోతున్నా ఇంకా ఆయన పేరు మారుమ్రోగుతూనే ఉంది. ఎక్కడ చూసినా ఆయన పేరే, ఆయన చరిత్ర, ఆయన పరిశుద్ధత, ఆయన స్థాపించిన ఆ రాజ్యము, ఆయన మనకిచ్చినటువంటి ఆ పరిశుద్ధ గ్రంథము, ఎక్కడ చూసినా ఆయన నామస్మరణే. ఆయన స్థాపించిన ఈ రాజ్యం యుద్ధంతో స్థాపించాడా? మనస్సుతో, దీనమైన మనస్సుతో, తగ్గింపు కలిగిన మనస్సుతో, సాత్వికమైన మనస్సుతో ఆయన ఈ రాజ్య స్థాపన చేశాడు. అందుకే మనం కూడా భూలోకమును స్వతంత్రించుకోవాలంటే తగ్గింపు కలిగి సాత్వికం కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. రెండవదిగా సాత్వికమైన మనస్సు కలిగిన వారికి కలిగే ఆశీర్వాదం ఏంటంటే, యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనాన్ని చూడండి ఒకసారి.
అట్లు ఆయన దీనులను
అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును.
దుఃఖపడు
ఇక్కడ చూడండి, దీనులు అనగా సాత్వికులను ఏం చేస్తాడంట ఆయన? ఉన్నతమైన స్థలంలో కూర్చుండబెడతాడంట. సాత్వికం కలిగి ఉంటే మొదటగా భూలోకంలో స్వతంత్రించుకుంటాము, రెండవదిగా ఉన్నతమైన స్థలాలలో కూర్చుంటాం. ఈరోజు ఉన్నతమైన స్థలానికి, ఉన్నతమైన స్థాయికి, ఉన్నతమైన స్థానానికి మనం చేరుకోవాలంటే ఎంత ప్రయాసపడాలో చూడండి. ఏదైనా ఒక ఎగ్జామ్లో ఫస్ట్ ర్యాంక్ రావాలంటే ఎంత కష్టపడాలా, ఏదైనా ఒక ఉద్యోగం సంపాదించుకోవాలంటే ఎంత ప్రయాసపడాలా, రాజకీయంలో ఏదైనా ఒక ఉన్నతమైన పదవిలోకి రావాలంటే ఎంత ప్రయాసపడాలో చూడండి. కానీ దేవుడు అంటాడు, వాక్యానుసారంగా ఉన్నతమైన స్థాయిలోనికి రావాలంటే ఏముండాలంట? సాత్వికమైన మనస్సు లేదా తగ్గించుకునే గుణం మనలో ఉంటే ఉన్నతమైన స్థలంలోనికి మనం వస్తాం. దేవుడు తీసుకొస్తాడు. యోసేపుని చూస్తాం, ఎక్కడో చెరసాల్లో పడవేయబడిన వాడిని దేవుడు ఎక్కడ తీసుకొచ్చి కూర్చుండబెట్టాడు?
దేవుని వాక్యం తెలియజేస్తుంది చూడండి, ఆదికాండము 41వ అధ్యాయము 41వ వచనం చదవండి.
మరియు ఫరో
మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నాను. ఇక్కడ చూడండి, యోసేపుని ఎంత స్థాయిలో నియమించాడంట? ఐగుప్తు దేశం అంతటి మీద. ఇంకా ఆయన కంటే పై స్థాయి ఒక ఫరో మాత్రమే. ఫరో తర్వాత స్థానం ఎవరిది? రెండవ స్థానం యోసేపుది. కొద్ది రోజుల క్రితం ఎక్కడున్నాడు యోసేపు? ఎక్కడున్నాడు? జైల్లో ఉన్నాడు. ఒక దొంగగా ముద్ర వేయబడ్డాడు. ఒక నరహంతకుడిగా ఆయన మీద మోపని నేరములు లేవు. ఒక్క వ్యభిచారం చేశాడని ఒక తప్పుడు నేరం అతని మీద మోపి జైల్లో వేసి తిట్టారు. అందరు తిట్టారు. అక్కడ ఉన్నటువంటి సైనికులు, దొంగలు, అక్కడ ఉన్నటువంటి ఆ చెరసాల అధికారులు అందరు తిట్టిన వాళ్ళే. అయితే కొద్ది రోజుల తర్వాత దేవుని దగ్గర నమ్మకంగా జీవించినందుకు, తగ్గింపు కలిగిన స్వభావం కలిగినందుకు యోసేపుని ఎంతగా ఆశీర్వదించాడు దేవుడు. ఇంకా ఫరో తర్వాత రెండవ స్థాయి ఆయిందే. అంత గొప్ప ఉన్నతమైన స్థానంలోనికి దేవుడు యోసేపుని తీసుకెళ్ళిపోయాడు. యోసేపులో ఉన్న క్వాలిటీ ఏంటి ఆ స్థాయికి వెళ్ళడానికి? తగ్గింపు స్వభావం, ఆయనలో ఉన్న సాత్వికత, ఆయనలో ఉన్నటువంటి వినయము, విధేయత. అందుకే ఈరోజు ఉన్నతమైన స్థాయిలోనికి మనం వెళ్ళగలుగుతాం. ఎప్పుడు? మనం కూడా సాత్వికమైన మనస్సు కలిగి ఉన్నప్పుడు. ఎస్తేరు గ్రంథంలో కూడా చూస్తాం చూడండి, 10వ అధ్యాయము 3వ వాక్యాన్ని చదవండి. ఎస్తేరు గ్రంథము 10వ అధ్యాయము 3వ వాక్యం చదువుదాం.
యూదుడైన మొర్దెకై
యూదుడైన మొర్దెకై రాజైన అహష్వేరోషునకు ప్రధానమంత్రిగా నుండి తన వారందరితో సమాధానముగా మాట్లాడుచు తన జనుల యొక్క క్షేమమును విచారించువాడును యూదులలో గొప్పవాడునై తన దేశములో చాలామందికి ఇష్టడుగా ఉండెను. చాలా ఇక్కడ చూడండి, అహష్వేరోషు రాజు కింద ఏ స్థాయిలో ఉన్నాడు మొర్దెకై? చదివాను కదా తల్లి, చదవండి, మూడో వచనం చదవండి. ఏ స్థానంలో ఉన్నాడు? ఏ శాఖ అయింది? ఏ ఏ స్థానంలో ఉన్నాడు?
ప్రధానమంత్రి.
ప్రధానమంత్రి. ఆ దేశమంతటిలో ప్రధానమంత్రి ఎవరు? మొర్దెకై ముఖ్యమైన మంత్రి. ఇంకా ఆయనకు తెలియకుండా ఏమి జరగడానికి వీల్లేదు. 127 దేశాల మీద ప్రధానమంత్రి ఎవరు? మన ప్రధానమంత్రి ఎవరు? మొర్దెకయ్య. ఏం పేరు? మోడీ.
మన దేశానికి మోదీ ఎట్లాగో 127 సంస్థానముల మీద ప్రధానమంత్రి ఎవరు? మొర్దెకై. అంత గొప్ప స్థానంలోనికి ఎలా వచ్చాడంటారు? తగ్గింపు కలిగినందుకు, తగ్గించుకున్నందుకు. ఎక్కడున్నాడు అంతకుముందు? ఆయన ఎక్కడున్నాడంటే చూడండి, 3వ అధ్యాయము 2వ వాక్యం చదవండి.
కాబట్టి
కాబట్టి రాజు గుమ్మముననున్న రాజసేవకులందరూ రాజాజ్ఞానుసారముగా మోకాళ్ళుని హామానునకు నమస్కరించిరి. మొర్దెకై వంగకయు నమస్కారము చేయకయు ఉండగా. ఇక్కడ చూడండి, అక్కడ గుమ్మంలో ఉన్న వారందరూ నమస్కారం చేస్తున్నారంట. మొర్దెకై ఒక్కడే నమస్కారం చేయలేదు హామానుకు. ఇప్పుడు గుమ్మంలో ఉన్న వారందరూ ఏం చేస్తున్నారు? నమస్కారం చేస్తున్నారు. ఎక్కడున్న వాళ్ళు? ఎక్కడున్న వాళ్ళు? గుమ్మములో ఉన్నవారు. గుమ్మం అంటే ఇల్లేనా? గుమ్మం వాకిలి. గుమ్మములో ఉన్నవారు ఏం చేశారంట? నమస్కారం చేశారు. ఎవరు నమస్కారం చేయట్లేదు ఇప్పుడు? అంటే ఆయన ఎక్కడున్నాడు? గుమ్మంలో ఉన్నాడా? అందరూ గుమ్మములో ఉన్న రాజసేవకులు అందరూ నమస్కారం చేశారు, మొర్దెకై నమస్కారం చేయట్లేదు. ఎక్కడున్నాడని? ఒక గుమ్మంలో పడి బ్రతికే వాడిని దేవుడు ఎక్కడ తీసుకొచ్చి పెట్టాడు? ప్రధానమంత్రిగా. హల్లెలూయా, హల్లెలూయా. అంత గొప్ప స్థాయిలోనికి రావడానికి మొర్దెకై ఎంత తగ్గించుకున్నాడో చూడండి. హామాను ఒక్క మాట కూడా అన్నట్లే, చంపడానికి వచ్చినా, వారి మీద ఉరి శిక్ష తీసుకొచ్చినా, యూదులందరినీ చంపడానికి ప్రయత్నం చేసినా, అవసరమైతే మోకరించి ప్రార్థన చేశాడు. కానీ ఎక్కడ ఆయన మీద పల్లెత్తి మాట అన్నట్టుగా మనం చూడం. అంత తగ్గించుకున్నాడు, అంత సాత్వికమైన మనస్సు ఉంది కనుకనే మొర్దెకైని దేవుడు ఎంత హెచ్చించాడు? ప్రధానమంత్రి స్థాయిలో కూర్చోబెట్టాడు. ఇప్పుడు అది ఉన్నతమైన స్థాయేనా? ఉన్నతమైన స్థానం. యోసేపును కూర్చుండబెట్టిన స్థానం, ఆర్థిక ఆహార శాఖ మంత్రి, అది గొప్పదేనా? ఉన్నతమైన స్థాయేనా? ఎక్కడో చెరసాల్లో ఉన్నవాణ్ణి, ఆ అవమానంలో కొట్టబడ్డవాణ్ణి ఎక్కడ కూర్చోబెట్టాడు? మీరు చెప్పుకుంటూ వెళ్తే బైబిల్లో ఉన్న భక్తులందరినీ కింది స్థాయిలో నుంచి దేవుడు ఉన్నతమైన స్థాయిలోనికి తీసుకెళ్ళా. ఇప్పుడు దీనులను దేవుడు ఏం చేస్తాడంట? ఉన్నతమైన స్థాయిలో కూర్చో. ఇప్పుడు సాత్వికం కలిగి ఉంటే మనకు కలిగే మరొక ఆశీర్వాదం ఏంటంట? ఉన్నతమైన స్థానంలో దేవుడు కూర్చోబెడతాడు. హన్నా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆమె కూడా ఈ ప్రార్థన చేస్తా చూడండి. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 8వ వాక్యం చదవండి.
దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మట్టిలో నుండి ఆయనే. లేమి గల వారిని పెంట కుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే.
ఇక్కడ చూడండి, హన్నా ప్రార్థన చేస్తున్నప్పుడు ఏమంటదంటే, దరిద్రులను ఎక్కడ కూర్చోబెడతాడంట? అధికారులతో ఉన్నతమైన స్థానంలో కూర్చుండబెట్టేవాడు దేవుడే. ఈరోజు మనం కూడా అట్లాంటి సాత్వికమైన మనస్సు కలిగి ఉంటే మనం కూడా, మన పిల్లలు కూడా ఎక్కడ ఉంటారు? ఉన్నతమైన స్థానంలో ఉంటారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. సామెతల గ్రంథం 29:23లో కూడా ఒక మాట మనం చూస్తాం చూడండి. సామెతల గ్రంథము 29వ అధ్యాయము.
ఎవని గర్వము వారిని తగ్గించును,
ఎవని గర్వము వారిని తగ్గించును,
వినయ మనస్కుడు ఘనతనొందును.
వినయ మనస్కుడు ఏమొందుతాడంట? ఘనత. వినయం కలిగిన వారికి ఘనత కలుగజేస్తాడు దేవుడు. ఎవరైతే గర్విస్తారో ఆ గర్వము ద్వారా వారే అణచివేయబడతారు. ఈరోజు మనం హెచ్చించబడాలంటే, ఉన్నతమైన స్థానంలో మనం ఉండాలంటే సాత్వికమైన మనస్సు మనకు ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి సాత్వికులుగా జీవిస్తే మనకు కలిగే రెండవ ఆశీర్వాదం ఏంటంటే ఉన్నతమైన స్థానమును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆఖరిది చూద్దాం చూడండి, మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 4వ వాక్యం చదువుదాం చూడండి.
సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయాలంకారము గల మీ హృదయపు
మీ హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారముగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువ కలిగినది.
అది దేవుని
ఇక్కడ సాధువైన మృదువైన స్వభావం అనగా తగ్గింపు స్వభావం, అనగా దీన స్వభావం లేదా సాత్వికమైన స్వభావం దేవుని దృష్టిలో విలువ కలిగినది. మూడవదిగా మనం సాత్వికులుగా జీవిస్తే మనకు కలిగే ఆశీర్వాదం ఏంటంటే దేవుని దృష్టిలో విలువ పెరుగుతుంది. హెచ్చించబడిన వారు దేవుడు ఇష్టపడడు. గర్వంతో విర్రవీగే వారిని దేవుడు ఇష్టపడడు. ఎవరిని ఇష్టపడతాడంట? అందరు చెప్పండి. సాత్వికమైన మనస్సు కలిగి తగ్గించుకునే వారిని దేవుడు ఇష్టపడతాడు. లూకా సువార్త 18వ అధ్యాయంలో మనం చదువుతాం, ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేయడానికి దేవాలయంకి వచ్చారంట. ఒకడు పరిసయ్యుడు, మరొకడు సుంకరి. పరిసయ్యుడు ప్రార్థన చేస్తుంటాడు, ప్రభువా నేను ఎట్లాంటి వాడినో నీకు తెలీదా? నేను ఎంత భక్తిపరున్నో నీకు తెలీదా? నేను ఎంత రాగం తీసి పాటలు పాడతానో, ఎంత కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తానో, నేను ఇచ్చే దశం భాగాలు, నేను ఇచ్చే కానుకలు, నేను ఇచ్చే ప్రత్యేక కానుకలు నీకు తెలీదా? ప్రభా నేను ఎంత చేశాను ప్రభా నీకు అని ప్రార్థన చేస్తున్నాడంట. ఆ పక్కనే ఉన్నటువంటి సుంకరి ప్రార్థన చేస్తాడు చూడండి, 13వ వచనం చదవండి.
అయితే సుంకరి దూరముగా
అయితే సుంకరి దూరముగా నిలిచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు ఎవరికంటే నీతిమంతుడు?
పరిసయ్యుని కంటే నీతిమంతుడు. ఎందుకు? పరిసయ్యుని కంటే గొప్ప కానుకలు ఇచ్చాడా? పరిసయ్యుని కంటే దశంభాగాలు ఇచ్చాడా? దేని కొరకు ఆయన కంటే ఈయన గొప్పవాడు? తగ్గించుకున్నందుకు. అంటే ఇచ్చే వాళ్ళ కంటే కూడా ఎవరు గొప్పవాళ్ళంట? దేవుని దృష్టిలో విలువ పెరుగుతుంది. అందుకే సాధువైన మృదువైన స్వభావము దేవుని దృష్టికి విలువ కలిగింది. ఈరోజు ఆ సాధువు మనస్సు మనకు ఉండాలా, ఆ మృదువైన మనస్సు మనకు ఉండాలా, ఆ తగ్గింపు మనస్సు మనకుంటే దేవుని దృష్టిలో మనకు విలువ పెరుగుతుంది. 10,000 రూపాయలు కానుకిచ్చే వారి కంటే కూడా ఆయన దృష్టిలో తగ్గించుకునే వారికే దేవుడు ఎక్కువ విలువ ఇస్తాడు. ఈరోజు మనం ఇచ్చే కానుకలు కాదు మనకు గొప్ప విలువను తీసుకురావాల్సింది. ఏం తీసుకొస్తాం మనకు విలువ? తగ్గింపు. మన మనస్సే, మన తగ్గింపు గుణమే మనకు విలువను తీసుకొస్తుంది. ఇంకా దేవుని దృష్టిలో విలువ పెరిగిందనుకోండి, మనుషుల దృష్టిలో విలువ ఉంటే ఏంటి, పోతే ఏంటి? మనుషులు ఏమైనా అనుకోని దేవుని దృష్టిలో మనకు విలువ పెరగాల. దేవుని దృష్టిలో విలువ పెరగాలంటే తగ్గింపు కలిగి ఉండాల. మరి తగ్గించుకుంటే చాలాసార్లు కానుకలు ఇచ్చే పని లేదంటే అది మీ ఇష్టం, అంతేనా? ఏది బలవంతం కాదు కదా. నిశ్చయించుకున్న ప్రకారం ధారాళముగా ఇవ్వాలంట దేవుని వాక్యం తెలియజేస్తుంది. పాత నిబంధన ప్రకారం దశంభాగం ఇవ్వాలి. నేను ఎప్పుడు దశంభాగాల గురించి కానుకల గురించి చెప్పను. చెప్పాను ఎప్పుడైనా? చెప్పానా? ఇవ్వండి అని ఎప్పుడైనా అడిగానా? నా లైఫ్లో నోరు చేసి అడిగేది ఉండదు. మనం ఎప్పుడు కానుకల గురించి బోధించేది ఉండదు. ఒక కోతగాల పండుగ టైంలో మాత్రమే బోధిస్తాం. ఎందుకంటే అది సమయం, ఆ సమయంలో అదే బోధించాలి. ఈరోజు మనం కూడా తగ్గించుకుంటే ఆ పరిచయంలాగే మనం హెచ్చించుకున్నాం అనుకో, ఎవని గర్వం వానిని ఏం చేస్తుందంట? అణిచివేస్తుంది. మరి హెచ్చించబడాలంటే తగ్గించుకోవాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మూడు విషయాలు చెప్పాను, గుర్తున్నాయా? మొదటిగా మనం సాత్వికులుగా జీవిస్తే ఏం కలుగుతుందంట? భూలోకమును స్వతంత్రించుకుంటామంట. రెండవది ఉన్నతమైన స్థాయిలో కూర్చుండబెట్టబడతాం. మూడవదిగా దేవుని దృష్టిలో మనకు విలువ పెరుగుతుంది. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక.